హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఇంకా స్కూల్స్ తెరిచారు కదా, మనము లంచ్ బాక్స్కి పెద్దగా కష్టపడకుండా ఇలాగ సింపుల్ అండ్ టేస్టీ ఈజీగా ఎగ్ బిర్యానీ చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి. మా అమ్మాయి అయితే ఎగ్ బిర్యానీ కావాలని అడిగింది. తన కోసం నేను మార్నింగ్ 8 o'clock కల్లా అయిపోయేటట్టు చక్కగా సింపుల్గా చేశాను. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మనకు కూడా లంచ్ బాక్సుల్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. దీనికి రైతాతో పని లేదండి, స్పైసీగా ఉంటుంది. రైతా కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి మనం బిర్యానీ ఎలా చేసుకోవాలో ఎగ్ బిర్యానీ చూసేద్దాము. ముందుగా బాస్మతి బియ్యం ఒక డబ్బా కలిపి నానబెట్టుకోవాలండి కడిగి. అలాగే కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకొని 4 గుడ్లు నేను యాడ్ చేసుకున్నానండి ఉడకబెట్టి. ఆ బాయిల్ అయిన ఎగ్స్ని బాగా పసుపులో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కొంచెం హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసి ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని కట్ చేసుకొని బాగా రోస్ట్గా చేసుకొని పక్కకు తీసుకోవాలి బిర్యానీలో పైన సర్వ్ చేసుకోవడానికి. నెక్స్ట్ అదే మిశ్రమంలో కొంచెం బిర్యానీ ఆకు, లవంగ మొగ్గ, జాపత్రి, లవంగాలు ఒక 6, దాల్చిన చెక్క ఒక 2 అంగుళాలు, యాలుక్కాయ, మిరియాలు వేసుకొని మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అవుతుంది అనగా ఇంకొక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి ఒక పావు స్పూను, జీలకర్ర పొడి ఒక పావు స్పూను, హాఫ్ కప్ పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో పుదీనా కానీ కొత్తిమీర కానీ మనం యాడ్ చేసుకోవచ్చు, కానీ అవేమీ లేకుండా మన ఫ్లేవర్ తెలియడం కోసం నేను అవేమీ వేయలేదు. ఇప్పుడు ఒక స్పూన్ కారం యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకొని ఎసరు వేసుకోవాలంటే మనం డబ్బా బియ్యం బాస్మతి రైస్ తీసాం కదా, డబ్బాన్నర వాటర్ యాడ్ చేశాను నేను. ఇప్పుడు ఆ బియ్యం అంతా కూడా ఎసరులో వేసుకోవాలి. చూసారు కదా, మార్నింగ్ హడావిడి లేకుండా చేసుకోవచ్చు. వేసేసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ రానిస్తే వేడి వేడిగా మార్నింగ్ చేసుకున్న ఎగ్ బిర్యానీ బాక్సుల్లోకి చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. బాక్స్ ఫుల్గా ఖాళీ అయ్యి వస్తుంది. అమ్మలకు కూడా చాలా హ్యాపీ మనకి ఇలా బాక్స్ ఖాళీ అయ్యి వస్తే. మనం చేసింది పిల్లల కోసమే కదండి, వాళ్ళు తృప్తిగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి వీడియో సబ్స్క్రిప్షన్స్లో మీకు అలర్ట్ కింద అక్కడ కనిపిస్తుంది డాట్తో, మీరు దాన్ని క్లిక్ చేస్తే వీడియో ప్లే అవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే బెల్ సింబల్ మీద క్లిక్ చేసి please subscribe my channel. Thank you for watching.